డివిజన్ గణేష్ నగర్ లో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న నాలా బ్రిడ్జ్ పనులను ఎమ్మెల్యే కెపి వివేకానంద్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని నాలాలను ఒక్కొక్క క్రమ పద్ధతిలో ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. నాలాల అభివృద్ధి ద్వారా కాలనీలోని నీరు నిల్వ ఉండకుండా ముంపు తీవ్రతను తగ్గించవచ్చు. ఈ కార్యక్రమంలో E E Lakshmi Ganesh, D E Papamma, A E Mallareddy, మాజీ కార్పొరేటర్ కెఎం గౌరీష్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం యూత్ అధ్యక్షులు దూదిమెట్ల సోమేష్ యాదవ్, సభ్యులు యాదగిరి బాపు, లక్ష్మణ్, బిన్ని, జి మల్లేష్, బాంబే శ్రీను, వనం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇంతమందిని ఇబ్బంది పెడితే పెద్ద మనిషి చేస్తే అయిపోతుంది, పెద్ద మనిషి చేసుకుంటే అయిపోతుంది.
రెండు నిమిషాలు నేను చెప్తా, తర్వాత నువ్వు ఆఫీసులో ఏమన్నా మాట్లాడు. దుర్గా ఇక్కడ రాలి.
అన్న.
ఇంజనీర్ కాకపోతే కానీ నువ్వు ఇంజనీర్ నాకు తెలుసు, చదువుకున్నాను. నేను ఏమంటున్నా మూలగొట్టమంటున్నాను, నేను ఇట్లా పెట్టమంటున్నా. అదేదో ఓకే చేయలేవు.